బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ap deputy cm pawan kalyan తో Hydra Comissioner Ranganath భేటీ అయ్యారు. దాదాపు 2 గంటల పాటు వీరి సమావేశం అయితే జరిగింది. ఆయన మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ కలిసినట్లుగా తెలుస్తుంది. దాదాపు 2 గంటల పాటు వీరు చర్చించినట్లుగా కూడా జనసేన అఫీషియల్ గా కూడా ఒక పోస్ట్ను విడుదల చేసింది. మొత్తానికి వీరి భేటీ అయితే ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. మరి రంగనాథ్ వెళ్ళి డిప్యూటీ సీఎం ఎందుకు కలిశారు, deputy CM Pawan Kalyan, AP deputy CM Pawan Kalyan ఎందుకు కలిశారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంతో పాటు ఆయన దగ్గర కీలకమైన శాఖలు కూడా ఉన్నాయి. ఆయన దగ్గర పంచాయతీరాజ్ శాఖతో పాటు గ్రామీణ అభివృద్ధి శాఖ, ఈ మరో 4 కీలకమైన శాఖలు ఉండటంతో మరి ఆ విధంగా ఏమైనా చర్చలు జరిగాయా లేకపోతే వేరే అంశాల మీద చర్చలు జరిగాయా అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మొత్తానికైతే 2 గంటల పాటు ఇది వ్యక్తిగత సమావేశమే, క్యాజువల్గానే కలిశారు అంటూ కూడా చెప్తున్నారు. కానీ 2 గంటల పాటు కేవలం రంగనాథ్ మాత్రమే సింగిల్గా వెళ్ళి పవన్ కళ్యాణ్ని మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో కలవడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మొత్తానికి మరి వీరిద్దరి మధ్య ఏం చర్చలు జరిగాయి, మరి రాష్ట్రం అభివృద్ధి చేయటానికి పవన్ కళ్యాణ్ ఏమైనా రంగనాథ్ సూచనలు తీసుకున్నారా, లేకపోతే రంగనాథ్ ఏమైనా వచ్చి కొత్త విషయాల గురించి ఏమైనా చర్చలు జరిపారా, అంటే రాష్ట్రం అభివృద్ధి జరగడానికి ఇలా ఉంటే బాగుంటుంది ఇలా అనే కీలకమైన విషయాలు ఏమన్నా చర్చించారా అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తానికైతే ఈయన తరపున ఉన్న శాఖల పరంగా కూడా ఇంతవరకు అభివృద్ధి ఎంతవరకు జరిగింది అనే చర్చలు కూడా ఇప్పుడు జరుగుతున్న తరుణంలో వివిధ శాఖలకు సంబంధించిన వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్న సందర్భంలో కూటమిలో కూడా సరిగ్గా పరిస్థితులు అయితే సరిగ్గా లేని పరిస్థితుల్లో, వాతావరణం సహకరించిన పరిస్థితుల్లో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ కీలకంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా మనకి గత కొద్ది రోజులుగా కనిపిస్తుంది. గత నెల రోజులుగా చూసుకుంటే కూడా పవన్ కళ్యాణ్ తీరులో మాత్రం మనకి కొంచెం చేంజ్ అయితే కనిపించినట్టుగా తెలుస్తుంది. ఆ విధంగానే ఒకవేళ ఏపీలో మాడిఫికేషన్స్ చేయాలి, దానికి సంబంధించి హైడ్రా రంగనాథ్ హెల్ప్ తీసుకున్నారా అనేది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఈ భేటీ తర్వాత తీసుకునే నిర్ణయం మీద అసలు వారిద్దరి మధ్య ఏం జరిగింది, మొత్తానికి ఏపీలో ఆయన శాఖలకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకుపోతారో అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.